హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈరోజు సాయంత్రం వీడియో వచ్చేసి పిల్లలైతే బయట నుంచి వచ్చే టైం అవుతుంది. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంక ఏదన్నా స్నాక్స్ చేద్దాం, రాగానే తింటారని చెప్పేసి ఇంక ఇంట్లో టయానికి గోధుమ పిండి అయితే ఉంది. గోధుమ పిండితో ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే బెల్లం కొమ్ములు చేద్దామని చెప్పేసి ఇంకా ఐడియా అయితే వచ్చిందండి.
బెల్లం
ఇంకా ఎక్కువ కాదు, కొంచెం ఒక 2 రోజులకి అలా వచ్చేటట్టు అయితే చేస్తున్నాను కాసిని. గోధుమ పిండి అయితే ఇంకా వేసి నూనె అయితే వేడి చేసి బాగా గోధుమ పిండిని ముద్దలా కలిపి పక్కనైతే ఒక 10 నిమిషాలు పెట్టాను. 10 నిమిషాలు కొంచెంసేపు నానిన తర్వాత తీసి ఇంకా బెల్లం కొమ్ములకి సరిపోయే సైజ్ అయితే పిండిని బాగా కట్ చేస్తున్నాను అనమాట. ఇట్లా ముక్కలు ముక్కలుగా ఈ పిండిని అయితే కొంచెం మందంగా అయితే మనం ఒత్తుకోవాలండి. అదే ఇంకా చపాతీలాగా ఇంకా పల్చగా కాకుండా అంటే కొమ్ములకి వచ్చేంత మందం సైజులో పిండినైతే మనం రోటీలాగా రుద్దుకోవాలన్నమాట. పిండి అయితే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, మరీ లూజ్గా కలుపుకుంటే షేప్ కట్ చేసేటప్పుడు అసలు కట్ అవ్వదు. ఇట్లా మందంగా రుద్దేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అయిద్ది. కొంచెం అటు ఇటుగా కాకుండా మరీ గట్టిగా కూడా కాకుండా సమానంగా చూసి కలుపుకోవాలి పిండి అనేది. కొంచెం లైట్గా సాల్ట్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే మనం పిండి కలిపేటప్పుడు నూనె వేడి చేసేస్తాం కదా, అప్పుడే పిండి అనేది కొంచెం బాగా కలుపుకోవాలన్నమాట, అంతా కలిసేటట్టు. ఇంక ఇలా చిన్నగా ఇంకా షేప్కి అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఇంత పొడుగైతే అవసరం లేదు, ఇంకా మధ్యలోకి అయితే కట్ చేస్తున్నాను. అంటే ఈ సైజులోనే ఇంకా సగం సగంకి అయితే కట్ చేస్తున్నాను అనమాట. చూడండి మందం ఎలా ఉందో. ఇంట్లో ఏయో ఒకటి చేస్తూ ఉంటే పిల్లలు బయటికి వెళ్ళి కొనుక్కోకుండా, లేకపోతే ఇంటి ముందుకు ఏమన్నా వచ్చినా సతాయికుండా ఉంటారు కదండి. ఇంట్లో ఉన్నాయే తినేస్తారు, కష్టం అనుకోకుండా చేసామంటే. ఇంక పిల్లల కోసమని ఇంక ఇట్లా చేస్తున్నా. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో, దేనికి దానికి విడివిడిగా వచ్చేస్తున్నాయి. ఇట్లా రావాలన్నమాట, కరెక్ట్గా వస్తుంది అసలుకి. ఎందుకంటే నేను పిండి కరెక్ట్గా కలిపాను, అటు లూజ్గా కాకుండా ఇటు మరీ టైట్గా కాకుండా ఒక మీడియంగా ఇట్లా దేనికి దానికి సపరేట్ వచ్చేటట్టు చూడండి. ఇంక ఇట్లా అన్నమాట. ఇది ఇట్లా సైజు మందం అయితే ఇట్లా ఉంటే తినడానికి కూడా చాలా బాగుంటుంది. మరీ పలచగా ఉన్న మెత్తబడిపోయింది. ఇంక నూనె అయితే వేడైపోయింది, బాగా కాగింది నూనె. ఇంకా నూనెలో అయితే వేసాను అనమాట. మొత్తం బాగా గోల్డెన్ కలర్ వచ్చిందాకా బాగా వేగాలి.
వాళ్ళకి
ఏయో ఒకటి చేస్తానే ఉంటాను నేను సాయంత్రం పూట, ఖాళీగా ఉంటాను కదా పని అంతా అయిపోయినాక. ఇంక ఏమేం చేద్దామా అని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. ఇంకా నాకు టైం పాస్ అయినట్టు అనిపించిద్ది, కొంచెం పిల్లలకి స్నాక్స్ కూడా ఉంటాయి కదా ఇంట్లో అని ఇంక ఏయో ఒకటి చేస్తూ ఉంటాను నాకు తోచినప్పుడల్లా. చూడండి కలర్ అయితే కలర్ఫుల్గా వచ్చినాయి అసలుకి, ఎంత బాగున్నాయి అసలుకి. ఉత్తయి తింటేనే అంత బాగున్నాయి. ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను, ఒక పక్క పాకం అయితే పడుతున్నా. ఒక కప్పు బెల్లానికి నేను ఒక పావు కప్పు వాటర్ అయితే పోసాను అనమాట.
ఇంకా బాగా ఈ బెల్లం మొత్తం కరిగిపోవాలి.
బెల్లం
పాకు తొందరగా రెడీ అవ్వాలంటే మనం బెల్లం దంచుకునేటప్పుడే కొంచెం చిన్న సైజులో దంచుకోవాలి. ఫ్లేవర్ కోసం ఇలాచీ కూడా అయితే వేస్తున్నా. అసలు ఇలాచీ లేకపోతే ఫ్లేవరే బాగోదు తినటానికి కూడా.
స్వీట్ ఐటెం
దేంట్లో అయినా కానీ ఖచ్చితంగా ఇలాచీ ఉండాలండి. ఇలాచీ ఉంటేనే ఆ ఫ్లేవర్కి ఎంత బాగా తినాలనిపించింది. ఇంకా పాకం అయితే రెడీ అయిందండి. చూడండి, ఇంక ఇప్పుడే రెడీ అవుతుంది. నేనేం చేశానంటే ఇంకా గవక్కన ముదురు పాకం పట్టేసాను అనమాట. పాకం కొంచెం గట్టిగా పట్టాను. కొంచెం లేత పాకు ఉన్నప్పుడే నేను ఇవి అందులో వేయాల్సిందే, కానీ నేను గట్టిగా పట్టేసరికి ఇంక ఇట్లా అయితే అయిపోయినాయి. పర్లేదు, క్రిస్పీగా స్వీట్గా చాలా బాగున్నాయి తినటానికి కూడా.
మొత్తం
మొత్తం అయితే ఇంకా పాకంలో వేసేసి బాగా కలపెట్టేస్తున్నా. కొంచెం బెల్లం కూడా ఎక్కువ అయింది. నేను సరిపోయిద్దో లేదో అన్నట్లుగా అనుకొని కొంచెం బెల్లం కూడా ఎక్కువ వేసాను. పాకం కూడా బాగా ముదిరింది. మీరు ఎవరన్నా ఈ వీడియో చూస్తూ ఇది చేయాలనుకుంటే కొంచెం లేత పాకు పట్టుకోండి. బెల్లం కూడా క్వాంటిటీ చూసి వేసుకోండి. నేనైతే ఎక్కువ వేసేసాను. అయినా కానీ ఇంకా మా పిల్లలు కొంచెం స్వీట్ తింటారులేండి, ఇంకా అది కొంచెం సెట్ అయిపోయింది. ఆ స్వీట్ అనేది ఎక్కువగా అనిపించదు అనమాట వాళ్ళకి. ఇది వచ్చేసి బాగా ఆరాలన్నమాట. ఆరిన తర్వాత అయితే బాగా కనిపించిద్ది. ఇంకొక ఎలాడిపి ప్లేట్ అయితే తీసుకొని ఇంకా ఆ ప్లేట్లో అయితే వేసేస్తున్నాను. చూడండి, కొంచెమే చేశాను, ఎక్కువగా కూడా కాకుండా. అసలు తింటారో లేదో చూద్దాము. ఈ తాపు తింటే మటుకు ఇంకొంచెం ఎక్కువ చేస్తాను. ఇంకా మొత్తం ఒక ప్లేట్లోకి అయితే లాగేసాను. చూడండి, బాగా ఈజీగా వచ్చేసినాయి. డేక్షాకి అడుగున కరుసుకోకుండా ఏది కూడా. సాయంత్రం పూట పనులు మధ్యాహ్నమే 3-4 స్టార్ట్ చేసేసుకుంటానండి ఒక గంటలో. ఇంకా నాకు సాయంత్రం పూట ఖాళీ టైంలో ఇంక ఇట్లా ఏ ఒకటి చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా మళ్ళీ పనులన్నీ పెట్టుకొని చేయాలంటే కష్టం. అందుకని పనులన్నీ నా ఇంట్లో అంట్లు కానీ కసులు కానీ వెంటనే చేసుకుంటా. ఇంక చూడండి, ఆరుతుంది ఇప్పుడే, బెల్లం మొత్తం కరుసుకుంటుంది.
వీడియో
అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్. మరొక వీడియోలో కలుద్దాం.